Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెద్ద శుభవార్త అయితే వచ్చిందండి. సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు పెన్షన్ల పైన. అదేవిధంగా కొంతమందికి అయితే బ్యాడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎవరికంటే ఎవరైతే పెన్షన్లు అనర్హత వేటు ఉండి కూడా అర్హత లేకుండా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకైతే వీరికైతే బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెన్షన్లు అన్నీ కూడా తొలగిస్తున్నారండి. సో ఎవరెవరు పెన్షన్లు తొలగిస్తున్నారు, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఎవరికి గుడ్ న్యూస్ వచ్చింది, దీంతో పాటు మరో మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఆ అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. వీడియో ఎవరో స్కిప్ చేయొద్దు, వీడియో అందాక చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముందుగా పెన్షన్లకు సంబంధించి వచ్చినట్టు అప్డేట్ చూస్తే కనుక ఏపీలో తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారులకు పెన్షన్ ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. కలెక్టర్ల సదస్సులో ఈ మేరకు ఆయన సూచించారు. ఇక రానున్న మూడు నెలల్లో అనర్హులను గుర్తించి పెన్షన్లు కట్ చేయాలని స్పష్టం చేశారు. ఆ తర్వాత కూడా అనర్హులు తేలితే కలెక్టర్లను బాధ్యులను చేస్తానని హెచ్చరించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల మంది అనర్హులకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మరి చూశారు కదండి, ఇక్కడ ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన వ్యక్తులు చిన్నారులు ఉంటారో వారికి సంబంధించి పెన్షన్లు అయితే ఇవ్వాలని అయితే చెప్పారండి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు దాకా ఎవరో కూడా ఈ డిసిషన్ అయితే తీసుకోలేదు. కాకపోతే మనకి ఫస్ట్ సీఎం ఈయనే అయి ఉండొచ్చు నాకు తెలిసి. ప్రజెంట్ మనకి తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకి ఎటువంటి ఆసరా అయితే ఉండదండి. చాలా వరకు ఏంటంటే అలాంటి వాళ్ళందరూ కూడా వేరే వాళ్ళు సపోర్ట్ తీసుకుని బతుకుతూ ఉంటారు. ఇక్కడైతే వారు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా వారికి పెన్షన్ ఇవ్వడం అనేది చాలా మంచి నిర్ణయం అండి. దీన్ని అందరూ కూడా సమర్థించాలి, అంత మంచి నిర్ణయం. అదేవిధంగా ఇక్కడ అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, సో అంటే ఇక్కడ మనకి సామాన్య భద్రతా పెన్షను తీసుకోవాల్సిన వారు కొంతమంది ఏమో దివ్యాంగ పెన్షన్ అయితే తీసుకుంటున్నారండి. అంటే ఆరు వేల నుంచి వారికి పదిహేను వేల దాకా కూడా ఇప్పుడైతే ఇస్తున్నారు కాబట్టి వారికి పదివేలు ఇవ్వచ్చు, లేదంటే కనుక ఎనిమిది వేలు ఇవ్వచ్చు. వారి యొక్క డిజబిలిటీ బట్టి అయితే వారికి అయితే ఇస్తారు. ఇలాగ చాలామంది దాదాపు ఏంటంటే ఒక తొంభై వంద దాకా అయితే ఇలాగ గుర్తించామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఇక్కడ ఆరు లక్షలు అర్హత లేని పెన్షన్లు అయితే పొందుతున్నారని చెప్పేసి అయితే ఇక్కడ అయితే చెప్తున్నారు. అదేవిధంగా మనకి రీసెంట్గానే టూ డేస్ అయితే ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే ప్రతి మండలానికి అదేవిధంగా ప్రతి ఊళ్ళో కూడా ఒక సచివాలయాన్ని అయితే పెట్టి ప్రజెంట్ అయితే కొంతమందిని అయితే చేశారు, అంటే చెక్ చేశారు కొన్ని పెన్షన్లు అయితే. అయితే ఇక్కడ మనకి రిజల్ట్స్ బాగానే వచ్చినాయి. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి కంప్లీట్గా అన్ని సచివాలయాల్లో కూడా ఇలాగా చేయమని అయితే చెప్తారని చెక్ చేస్తారు పెన్షన్ సంబంధించి. అప్పుడు ఇంకా ఎక్కువ మంది కనుక తేలితే వారి పెన్షన్ కూడా కట్ చేయాలని అయితే ఇక్కడ స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ఇక రానున్న మూడు నెలల్లో అనర్హులను గుర్తించి పెన్షన్ కట్ చేయాలని కూడా ఇక్కడైతే స్పష్టమైతే చేశారండి. కట్ చేస్తారు. ఇక నుంచి ఇలాంటివి కనుక ఇలాంటి ఇష్యూస్ ఏమైనా జరిగితే కనుక కలెక్టర్లే బాధ్యతలు వహించాలని చెప్పేసి కూడా ఇక్కడ అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఇక్కడ పెన్షన్దారులకి ఇది మనకి తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో వారి దగ్గర నుంచి పెన్షన్ కట్ చేయాలని కూడా వారు చెప్తున్నారండి. ఇది మనకి వాళ్ళకైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అయితే మనకి డేట్లు అయితే ప్రకటిస్తారండి త్వరలోనే. వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుండి త్వరగానే లేట్ చేయకుండా ఒకటి రెండు నెలల్లోనే కొత్త పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ పెన్షన్ సంబంధించి ఇదైతే అప్డేట్ అయితే ఉందండి. దాని తర్వాత విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. పోస్టుల సంఖ్య అయితే పెంచారు. ఎస్ఎస్సి పోస్టుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఉద్యోగాల సంఖ్యను సవరిస్తూ ఎస్ఎస్సి కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. దాదాపు మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేయనుంది. అంతకు ముందు మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే టైర్ టూ పరీక్ష పూర్తయింది. తుది ఫలితాలు విడుదల కావాల్సి ఉంది. కాగా కేంద్ర ప్రభుత్వం కార్యాలయంలో clerk, junior assistant, data entry operators వంటి పోస్టులను ఈ నోటిఫికేషన్తో భర్తీ చేయనున్నారు. అయితే ఇక్కడ పోస్టుల సంఖ్య అయితే పెంచారండి. అంటే మూడు వేల ఏడు వందల పన్నెండు నుంచి మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగుకి అయితే పెంచారు. ఇది ఒక అప్డేట్ అండి. ఎవరైతే S S C C H S L twenty twenty four ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి అయితే శుభార్త అని చెప్పుకోవచ్చు. ఇక దీని తర్వాత రాష్ట్రంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణం శాఖ హెచ్చరించిందండి. దీంతో తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లోని విద్యా సంస్థలకు కలెక్టర్లు ఇవాళ సెలవు ప్రకటించారు. ఈ ఆదేశాలను యాజమాన్యాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ భారీ వర్షాలు, వరదలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి అనిత ఇక్కడ సూచించారు. కాబట్టి చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అయితే ఇక్కడ భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అక్కడైతే హెచ్చరికలు అయితే ఆల్రెడీ జా హెచ్చరికలు అయితే ఆల్రెడీ జారీ చేయడం జరిగిందండి ఏపీ రాష్ట్రంలో. కాబట్టి ఇక్కడ తిరుపతి, అన్నమయ్య జిల్లాలో విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అన్ని సంస్థలు కూడా ఇక్కడ ప్రైవేటు, ఇక గవర్నమెంట్ అన్ని సంస్థలు కూడా ఇక్కడ అయితే సెలవులు అయితే ప్రకటించాలి. అయితే కలెక్టర్లకి ఆదేశాలు కలెక్టర్లు ఆదేశాలు అయితే జారీ చేయాలని, ఆ యొక్క ఆదేశాలని ఎవరైతే ప్రైవేట్ యాజమాన్యాలు, గవర్నమెంట్ స్కూల్స్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో పక్కాగా అమలు చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ సూచించడం కూడా జరిగింది. కాబట్టి అక్కడ విద్యార్థులు ఆ యొక్క జిల్లాల్లో విద్యార్థులందరూ కూడా సెలవు అయింది ఇవాళ వారికైతే. అదేవిధంగా ఇక్కడ అంగన్వాడీ స్కూళ్ళు ఏవైతే ఉంటాయో చిన్న చిన్న స్కూళ్ళు, ఆ స్కూళ్ళు కూడా సెలవు అయితే ఉంటాయండి. ఇక్కడ వర్షాల కారణంగా ముఖ్యంగా ప్రధానంగా మనకి తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అయితే ఒక సెలవులు అయితే ఉన్నాయండి. ఇక దీంతో పాటే ఇక్కడ నుంచి గ్రామాల్లో గ్రామాల్లోనూ అన్నా క్యాంటీన్లు అయితే తీసుకురాబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాకా చూసుకుంటే కనుక అన్నా క్యాంటీన్లు అనేది వార్డ్ లెవెల్లో అంటే సిటీ లెవెల్లోనే నిర్వహిస్తున్నారండి. అది కూడా ఏంటంటే ఇప్పుడు మనకి సండే సెలవు అయితే ఇస్తున్నారు అన్నా క్యాంటీన్లకి. గతంలో చూసుకుంటే కనుక సండే కూడా సెలవు అయితే ఉండేది కాదు. ఇప్పుడు చూసుకుంటే సండే సెలవు ఇస్తున్నారు. రోజుకి మూడు వందల చొప్పున మూడు వందల ప్లేట్లు అయితే భోజనాలు అయితే పెట్టడం, అదేవిధంగా టిఫిన్లు కూడా పెట్టడం.
ఇలాగైతే ఏర్పాటు చేస్తున్నారు. ఇక చూసుకుంటే కనుక ఇప్పటి వరకు నగరాలు పట్టణాలకి పరిమితమైన అన్నా క్యాంటీన్లను గ్రామాల్లో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే ఏడాది మార్చి నాటికి అరవై మూడు చోట్ల వీటిని ప్రారంభించేందుకు కసరత్తు చేస్తుంది. జనసాంద్రత ఎక్కువగా నలభై అడుగుల రోడ్డు సదుపాయం ఉండే ప్రాంతాలను అన్వేషించాలని కలెక్టర్లను ఆదేశించింది. కాగా ఇప్పటి వరకు నూట తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి. నూట తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అది కూడా ఏంటంటే సిటీల్లోని నగరాల్లోని అంటే మనకి ఈ పట్టణాలు అయితే ఉంటాయో మున్సిపాలిటీలు అక్కడ మాత్రమే ఈ యొక్క అన్నా క్యాంటీన్లు అయితే ప్రజెంట్ అయితే వర్క్ అవుతున్నాయండి. మిగతా చోట్ల అయితే వర్క్ అవ్వట్లేదు. ఇక్కడ నుంచి చూసుకుంటే కనుక విలేజెస్లో కూడా ఇవైతే పెడతామని చెప్తున్నారు. ఎక్కడైతే మనకి గ్రామాల్లో పెట్టారో ఇలాంటివన్నీ కూడా బాగా సక్సెస్ అవుతాయండి. సాధారణంగా చూసుకుంటే కనుక అక్కడ జనాభా ఎక్కువ శాతం అయితే ఉండాలని అయితే చెప్తున్నారండి. అదేవిధంగా రోడ్లు కూడా కొంచెం విస్తీర్ణంగా ఉండాలని చెప్పేసి, రాకపోకలు సాగాలని చెప్పేసి ఎక్కడైతే సూచించడం అయితే జరుగుతుంది. కాబట్టి నలభై అడుగుల రోడ్డు సదుపాయం ఉండే ప్రాంతాలను అన్వేషించాలని కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే ఇక్కడైతే జారీ చేశారండి. ఇక ఆ ఏరియాలో అన్నా క్యాంటీన్లు అయితే రాబోతున్నాయి. అన్నా క్యాంటీన్లు వచ్చినాయి అంటే కనుక ఇక గ్రామాల్లో కూడా ఎవరైతే ఉంటారో గ్రామ ప్రజలు వారు కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం అయితే చేయవచ్చండి. అదేవిధంగా ఉదయం టిఫిన్ కూడా పెడుతున్నారు. అదేవిధంగా వారానికి ఆరు రోజులు కూడా డిఫరెంట్ ఐటమ్స్ కూడా వాళ్ళకి అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందండి. మనకి అప్డేట్స్ పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా అన్నా క్యాంటీన్లకు సంబంధించి, ఇక సెంట్రల్ నుంచి ఎస్ఎస్సి సీజీఎల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ పోస్టుల సంఖ్య కూడా మనకైతే పెరిగినాయండి. ఈ అప్డేట్స్ అయితే ప్రజెంట్ అయితే వచ్చినాయి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవడో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.